ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. vruchika రాశి వారికి చాలా కాలం నుంచి ఉన్న లక్ష్యం అనేది నెరవేరుతుంది. అవునండి, vruchika రాశి వారు మీ జీవితంలో ఇది నిజంగా జరగబోతుంది. మరి ఇంతకీ vruchika రాశి వారికి చాలా కాలం నుంచి ఉన్నటువంటి లక్ష్యం ఏంటి, ఆ లక్ష్యం ఏ విధంగా నెరవేరుతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూస్తూ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
తెలుసుకుందాం. దాంతో పాటుగా రాబోయే రోజున మీరు ఎటువంటి ప్రయోజనాలు పొందుకోబోతున్నారు, అవి మీకు ప్రతికూలంగా ఉంటాయా లేదంటే అనుకూలంగా ఉంటాయా, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక అదేవిధంగా vruchika రాశి వారికి జ్యోతిష్య పండితులు చేస్తున్నటువంటి సూచనలు ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క vruchika రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. vruchika రాశి వారికి రాబోయే రోజుల్లో గొప్ప ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఎందుకంటే గ్రహ బలం మీకు తోడు కాబోతుంది. మీరు పడుతున్న కష్టం అనేది రాబోయే రోజుల్లో మీకు ఎన్నో రకాలుగా మీకు లక్ష్యాలు తీరే విధంగా చేస్తుందన్నమాట. ఈ యొక్క రాబోయే రోజుల్లో ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన జాతకులు వ్యాపారస్తులకు చాలా లాభాలు కలగబోతున్నాయి. ఉద్యోగం చేసే వారికి జీతాలు పెరుగుతాయి, పదోన్నతి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. విదేశాలకు వెళ్లాలనుకున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. మీరు అనుకున్న విధంగా ఆదాయం బాగా పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు సృష్టించడానికి ప్రయత్నిస్తే కనుక మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలిస్తుంది. వ్యాపారులు మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకునేటువంటి మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు ఆదాయంలో చాలా పెరుగుదల కనిపిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులు మంచి ప్రాఫిట్స్ ను పొందుకునేటువంటి కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. కలిసి వ్యాపారం చేసేవారు మంచి ప్రాఫిట్స్ ను పొందుకుంటారు. పెట్టుబడులు పెట్టి ఉంటే వాటి నుంచి మంచి లాభాలు వస్తాయి. చాలా కాలంగా ఉన్న మీ మనస్సులోని కోరికలు ఈ సమయంలో నెరవేరుతాయండి. ఇక స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో పెట్టుబడి పెట్టినట్లయితే గనక ఊహించని లాభాలు పొందుతారు. ఇక ఈ సమయంలో vruchika రాశి వారి అదృష్టానికి సంబంధించి పూర్తి మద్దతు పొందుతారు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇతరులను అట్రాక్ట్ చేయడానికి అంటే ఆకర్షించడానికి గాను మీకు వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. పెళ్లైన వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. పనికి సంబంధించి ప్రయాణాలు చేయవలసి రావచ్చు. అంటే మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా, వృత్తిపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా ఏ విధంగా సరే మీకు ట్రావెలింగ్ చేసేటటువంటి అవకాశాలు వస్తాయి. ఇక ఈ యొక్క ప్రయాణం మీకు మంచి ఆర్థిక లాభాలను తీసుకొస్తుంది. ముఖ్యమైన పనులను మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. vruchika రాశివారు ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది.
ఇక వ్యాపార పరిస్థితి బలంగా స్ట్రాంగ్ గా తయారవుతుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. పెట్టుబడుల నుంచి మంచి రాబడిని పొందుకుంటారు vruchika రాశివారు. భూమి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు పొందొచ్చండి. ఇక అదే విధంగా పాత ఎవరికైనా సరే అండి, మీకు ఏమైనా సరే పాత కాలంలో ఎవరికైనా అప్పులు కనుక ఉన్నట్లయితే, అంటే క్రితం కాలంలో మీకు అప్పులు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో తీర్చబోతున్నారు. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి. మీ జాతకంలో సూర్యుడు, బుధుడు, బృహస్పతి కలయిక ద్వారా శక్తివంతమైన రాజయోగం రాబోయే రోజుల్లో ఏర్పడబోతుంది. ఇది మీకు గౌరవం, స్థానం, ప్రతిష్ట, ఆర్థిక ప్రయోజనాలను కలిగే విధంగా చేస్తుంది. కొత్త ఆదాయ వనరులను తెరుస్తుంది. పెండింగ్ లో ఉన్న డబ్బు మీ చేతికి అంది వస్తుంది. అంటే ఏమైనా మీరు ఎవరికైనా గతంలో అప్పు ఇచ్చుంటే వారి సమయంలో మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఆర్థిక పరిస్థితి చాలా బలంగా స్ట్రాంగ్ గా తయారవుతుంది. ఆఫీస్ లో పనికి తగిన గుర్తింపును పొందుతారు vruchika రాశివారు. సీనియర్ల యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. పదోన్నతి అవకాశాలు ఉంటాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. ఇక అదేవిధంగా ఈ యొక్క vruchika రాశి వారికి పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయండి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే ముందు సూచనలు మీకు అనుకోకుండా మీకు విజయాలు తీసుకు అవకాశాలు రావడం మీరు గమనిస్తారండి. మీరు విదేశీ ప్రయాణంలో లేదా విదేశాలకు సంబంధించిన పనుల్లో విజయం పొందవచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. మతపరమైన ఆధ్యాత్మిక కార్యకలాపాలపైన మీకు ఆసక్తి అనేది ఆటోమేటిక్ గా పెరుగుతుందండి. మీకు తండ్రి, గురువుల మద్దతు ఈ సమయంలో పూర్తి స్థాయిలో అందివస్తుంది. విద్యారంగంలో విజయం సాధిస్తారు vruchika రాశివారు. ప్రేమ సంబంధాలు మధురంగా మారుతాయి. ఇక మీకు నిర్ణయం తీసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది. ఇప్పటి వరకు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఇతరులపైన ఆధారపడి మీరు ఇప్పటి నుంచి చక్కగా ఏ డెసిషన్ అయినా సరే మీ అంతటి మీరుగా సొంతంగా తీర్చుకుంటారంటున్నారు పండితులు. పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఆకస్మిక ఆర్థిక లాభాలు లేదా కొత్త ఆదాయ వనరులు కలుగుతాయి. జీవిత భాగస్వామి నుంచి ప్రయోజనాలు పొందుకుంటారు. వ్యాపార భాగస్వాములు లాభం పొందుకుంటారు. కొత్త ఒప్పందాలను పొందుకునే అవకాశం కూడా కనబడుతుంది. జీవితంలో కొన్ని సానుకూల మార్పులు ఉండవచ్చండి. ఆకస్మిక ధన లాభాలకు అవకాశాలు ఉన్నాయి. దీనితో పాటుగా ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. ఇక ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరిగి తీరుతాయి. ఇక తులరాశికి కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్ లో కొన్ని చేంజెస్ జరుగుతాయండి. అవి మీకు అనుకూలంగా మారుతాయి. ప్రస్తుత గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్ట్ గా ఉంటారు. అలాగే ఈ టైంలో మీరు ఎప్పటి నుంచి సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం అందుకు మీకు చాలా అనుకూలంగా ఉందంటున్నారు పండితులు. మీరు కోరుకున్న మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ ని కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందడం జరుగుతుంది. అలాగని డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడి డబ్బుని నీటిలాగా ఖర్చు అస్సలు పెట్టొద్దండి. కాస్త పొదుపుగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడుకోండి vruchika రాశివారు. ఇక ఈ సమయంలో మీకు ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన జాతకులకు గ్రహస్థితి నెంబర్ వన్ గా ఉండబోతుంది. ఎందుకంటే మీకు ఈ సమయంలో రాజయోగం ఏర్పడబోతుంది. ఇంత ఇంత క్రితం చెప్పుకున్నాం కదా, అది ఎవరికి అంటే ఎవరైతే నిరంతరం కష్టపడతారో, ప్రతిఫలం ఆశించకుండా మీలో ఎవరైతే నిరంతరం కష్టపడతారో అటువంటి వ్యక్తులు మాత్రమే గొప్ప గొప్ప ప్రయోజనాలను అందుకోబోతున్నారండి. విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలు సాధించేందుకు కృషి చేయవలసిన సమయం ఇది. పిల్లలు చదువుపై దృష్టిని కోల్పోయే సూచనలు కనబడుతున్నాయండి. కాబట్టి కొంతమంది, అందరూ కదండి, కష్టపడే ఎవరైతే కష్టే ఫలం సిద్ధాంతం నమ్ముకున్న వ్యక్తులు ఉంటారో ఆ విధంగా కష్టపడ్డ వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఉంటాయి. మీరు చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరల్చకుండా చూసుకోండి. అప్పుడే మీరు మీ యొక్క టార్గెట్ రీచ్ అవుతారండి. మీరు అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. అయితే vruchika రాశి జాతకులు పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందంటే, ఈ రాశి యొక్క ఎవరైతే ఉంటారో ఈ రాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే డబ్బును చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. మీరు ఈ టైంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారండి. అలాగే సహజంగానే నేచురల్ గానే ఈ రాశి జాతకులకు చాలా తెలివితేటలు అనేవి ఎక్కువగా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి జాతకులకు ఎవరైనా ఏదో ఒక పనిని కనుక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయడానికి తమ సాయశక్తుల వారికి చేతనైనంత వరకు కూడా ట్రై చేస్తారు ఈ యొక్క vruchika రాశి వారు. ఇకపోతే vruchika రాశి వారికి చాలా కాలం నుంచి ఉన్న లక్ష్యం అనేది నెరవేరుతుంది. ఇది ఏంటి అనేది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా మందికి ఎవరికుండా చెప్పని డబ్బు సంపాదించాలని ఆ లక్ష్యమే vruchika రాశి వారికి ఉంది. అవునండి, vruchika రాశి వారికి చాలా కాలం నుంచి ఉన్న లక్ష్యం ఏంటి అంటే డబ్బు సంపాదించాలని. అది రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. అదేవిధంగా అంటే ముందే మనం చెప్పుకున్నాం కదా, మీకు గ్రహబలం తోడవటం వల్ల మీకు రాజయోగం ఏర్పడబోతుంది. కాబట్టి మీరు ఏ విధంగా అయితే వ్యాపారపరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఎవరైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో, మీరు పడుతున్న కష్టం ఏదైతే ఉంటుందో వాటన్నిటికి కూడా ఈ సమయంలో ఖచ్చితంగా ప్రతిఫలం రాబోతూ ఉందండి. మీరు కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు పడుతున్న కష్టానికి తగిన విధంగా మీరు పెట్టుకున్న లక్ష్యం డబ్బు సంపాదించాలి అని మీరు పెట్టుకున్న లక్ష్యం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా ఆ విధంగా మీరు డబ్బును సంపాదిస్తారు. అన్ని విధాలా మీకు మీకు కలిసి వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయంటున్నారు పండితులు. కాబట్టి మీరు ఏదైతే అనుకుంటున్నారో డబ్బు సంపాదించాలని మీ మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని అలా కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ జీవితంలో మార్పులు జరగబోతున్నాయి. vruchika రాశి వారు మీరు అనుకున్న విధంగా డబ్బును ఖచ్చితంగా సంపాదిస్తారు. సో చూసారు కదా vruchika రాశి వారు మీరు అనుకున్న లక్ష్యం ఏ విధంగా నెరవేర్చుకుంటారనేది ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.